దేవునితో గడపటం, దేవుని సన్నిధిలో కలవటం, ప్రభు బలలో చేయి వేయటం, ప్రార్థనా జీవితాన్ని కోల్పోకుండా కలిగి ఉండటం, దైవవాక్య సహవాసం కలిగి ఉండటం, ప్రతి దినములో కొంత సమయం దేవునికి కేటాయించి దేవునితో ఫెలోషిప్ సహవాసం కలిగి ఉండటం ఎవరు చేస్తారో వాళ్ళు జీవించుచున్నవారు, సజీవులు. ఇవి ఎవరు ఆపేశారో వాళ్ళు పీనుగలు. ఒకవేళ ఇక్కడ పీనుగలు ఎవరన్నా ఉంటే ఇక్కడ నుంచి ఏసు నామములో తిరిగి బ్రతుకుదురుగాక. శవములు ఇక్కడ ఎవరన్నా ఉంటే, నడుస్తున్న శవాలు, ఏసు నామంలో జీవాత్మ నలువైపుల నుంచి మీ మీదికి వచ్చి ఊపిరి విడుచునుగాక, మీరు తిరిగి బ్రతుకుదురుగాక. యెహెజ్కేలు 37 ప్రకారం. దేవునికి స్తోత్రం. దేవునితో సహవాసం అనేది నంబర్ 1, అది మొదటిది. రెండవది, ఇందులో కూడా ఏసయ్య మనకు మాదిరి. ఏసయ్య దినమంతా కూడా లోకంలో ప్రకటించి సాయంత్రం అయ్యేసరికి తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి ఫెలోషిప్లో ఉన్నాడు ఆయన. దినమంతా పని చే.